Hello friends, నమస్కారం. ఈరోజు మనం 8వ తరగతి పాలిటిక్స్లో భాగంగా 10వ పాఠం చట్టం సామాజిక న్యాయం, లా అండ్ సోషల్ జస్టిస్ గురించి తెలుసుకుందాం. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ఎంతమంది 5 నుండి 14 సంవత్సరాల మధ్య వయస్సు గల పిల్లలు ప్రమాదకరమైన వివిధ వృత్తులలో పనిచేస్తున్నారు? 4 మిలియన్ల మంది. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన చట్టం ప్రకారం బాలలు ఎవరు? 14 సంవత్సరాలు అంటే 14వ ఏట పూర్తి కాని వ్యక్తి. భారతదేశంలో బాల కార్మికులను నిరోధించడానికి బాల కార్మిక అంటే నిషేధం మరియు నియంత్రణ చట్టం ఏ సంవత్సరంలో ఆమోదించబడింది? 1986లో. బాల కార్మిక అంటే నిషేధం మరియు నియంత్రణ చట్టం 1986ను పార్లమెంట్ ఎప్పుడు సవరించింది? 2016లో. ఈ చట్టం 14 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలను అన్ని వృత్తుల్లోనూ కౌమార వయస్సులో ఉన్న వారిని 14 నుండి 18 సంవత్సరాల ప్రమాదకర పనులలో నియమించడాన్ని నిషేధించింది. అంటే 14 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల ఉన్న వయస్సు ఉన్న కౌమార వయస్సు వారిని ప్రమాదకర పనులలో నియమించడాన్ని నిషేధించింది. బాల కార్మిక లేదా నిషేధం మరియు నియంత్రణ సవరణ చట్టం 2016. ఈ చట్టం ప్రకారం పిల్లలను, కౌమార వయస్సు వారిని పనిలో పెట్టుకోవడం విచారించదగిన నేరంగా పరిగణించబడుతుంది. బాల కార్మిక నిషేధం మరియు నియంత్రణ సవరణ చట్టం 2016. బాల కార్మిక అంటే నిషేధం మరియు నియంత్రణ సవరణ చట్టం 2016ను ఉల్లంఘించినట్లయితే వారికి డాష్ నుండి డాష్ వరకు జైలు శిక్ష, డాష్ నుండి డాష్ రూపాయల వరకు జరిమానా విధించబడుతుంది. 6 నెలల నుండి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 20,000 నుండి 50,000 వరకు జరిమానా విధించబడుతుంది.
బాల కార్మికుల నివారణ కోసం 26 సెప్టెంబర్ 2017లో పెన్సిల్ పోర్టల్, అంటే ఇక్కడ పోర్టల్ ఇవ్వడం జరిగింది. https:/pencil.gov.in ను ఎవరు ప్రారంభించారు? రాజ్నాథ్ సింగ్. పెన్సిల్ అంటే platform for effective enforcement for no child labour. NCLP అనగా నేషనల్ చైల్డ్ లేబర్ ప్రాజెక్ట్. ప్రపంచంలోని అత్యంత దారుణమైన పారిశ్రామిక విషాదం భోపాల్లో ఎప్పుడు జరిగింది? 1984 డిసెంబర్ 2 అర్ధరాత్రి. భోపాల్ గ్యాస్ విషాదంలో ప్రమాదవశాత్తు విడుదలైన విషవాయువు మిథైల్ ఐసోసైనేట్ MIC. దేశంలో అతిపెద్ద మానవకారక విపత్తు భోపాల్ పారిశ్రామిక దుర్ఘటన జరిగిన రోజు 1984 డిసెంబర్ 2. భోపాల్ దుర్ఘటనలో 8,000 మంది ప్రాణాలను బలిగొన్న విషవాయువు మిథైల్ ఐసోసైనేట్ MIC. Bhopal gas విషాదం జరిగిన కంపెనీ యూనియన్ కార్బైడ్ UC, పురుగు మందులను ఉత్పత్తి చేసే అమెరికన్ కంపెనీ. దీని లీకేజీ కారణంగా భోపాల్ గ్యాస్ విషాదం సంభవించింది. Methyl isocyanate MIC. Union Carbide UC plant నుండి లీక్ అయిన మిథైల్ ఐసోసైనేట్ అనే అత్యంత విషపూరితమైన వాయువుకు గురైన వారిలో ఎంతమంది ప్రజలు నేడు ఏ పని చేయలేనంత అనారోగ్యంతో ఉన్నారు? 50,000 మంది. యూనియన్ కార్బైడ్ యూసీకి వ్యతిరేకంగా సివిల్ కేసులో ప్రభుత్వం 1985లో భోపాల్ గ్యాస్ బాధితులకు ఎన్ని డాలర్ల నష్టపరిహారం ఇవ్వవలసిందిగా కేసును దాఖలు చేసింది? $3 బిలియన్. కానీ 1989లో 470 మిలియన్ల డాలర్లకు ప్రభుత్వం అంగీకరించింది. యూనియన్ కార్బైడ్ యూసీ ప్లాంట్ బాధ్యతను ప్రస్తుతం ఏ సంస్థ తీసుకున్నది? డౌ కెమికల్ సంస్థ.
యూనియన్ కార్బైడ్ UC chairman ఎవరు? అండర్సన్. 1980 1984 మధ్య మిథైల్ ఐసోసైనేట్ ప్లాంట్ కోసం పనిచేసే సిబ్బందిని 12 నుంచి ఎంతకు తగ్గించింది? 6కి. అంటే మిక్ ప్లాంట్లో నైట్ షిఫ్ట్ వర్కర్ పోస్టును రద్దు చేశారు. 1980 1984 మధ్య మిథైల్ ఐసోసైనేట్ ప్లాంట్ కార్మికుల భద్రతా శిక్షణ వ్యవధిని 6 నెలల నుండి ఎంతకు తగ్గించింది? 15 రోజులకు. భోపాల్లోని యూసీ ఫ్యాక్టరీ చుట్టూ కలుషితమైన బావుల వద్ద ఉన్న పంపులకు ప్రభుత్వం ఈ రంగును పూస్తుంది? ఎరుపు రంగు. ఈ కేసులో రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం జీవించే హక్కు ప్రాథమిక హక్కు అని పేర్కొంది. Subhash Kumar versus state of Bihar 1991 కేసులో. సిఎన్జి అనగా కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్. దక్షిణాసియాలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రమాదకరమైన పరిశ్రమ ఏది? షిప్ బ్రేకింగ్ పరిశ్రమ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.